అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలను అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి వెళ్తే ఫ్యూ పీపుల్ కేమ్ here అనేటువంటి క్వశ్చన్ టాగ్కి సంబంధించిన ప్రశ్న అయితే చూడొచ్చు. ఈ రకంగా కామా ఉండేసి ఈ రకంగా ఉండి క్వశ్చన్ మార్క్ ఉందనుకోండి, ఖచ్చితంగా మనం క్వశ్చన్ ట్యాగ్గా దాన్ని భావించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ didn't they, don't they, did they, do they అనేటువంటి ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎన్నుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అండి, did they. ఏం సార్ ఇక్కడ ఎక్కడ నెగిటివ్ అనేది కనిపించట్లేదు కదా, did they అనేది ఎట్లా రాసిండ్రు అని మీరు అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశాలు ఏంటి అంటే ఫ్యూ కానీ అదేవిధంగా లిటిల్ కానీ ఇవి రెండు కూడా మనకు ఎలాంటి ఆర్టికల్ ముందు లేకుండా, ఎలాంటి ఆర్టికల్ ఈ రకంగా ముందు లేకుండా ఉన్నాయి అనుకోండి, అవి నెగిటివ్ సెంటెన్స్గా మనం దాన్ని భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఫ్యూ అంటే ఫ్యూ పీపుల్ కేమ్ here అంటే ఎవ్వరూ కూడా రాలేదు అన్నట్టు, కొంతమంది వచ్చిండ్రు అన్నది కాదు అక్కడ కాన్సెప్ట్. ఇక్కడ ఫ్యూ పీపుల్ కేమ్ here అంటే కొంతమంది కూడా రాలేదు అనేటువంటి అర్థాన్ని అయితే ఇక్కడ ఇస్తుంది. అదే ఏ ఫ్యూ పీపుల్ అన్నారనుకోండి, ఖచ్చితంగా అక్కడికి కొంతమందే వచ్చారు అనేటువంటి అర్థాన్ని అయితే ఇస్తుంది. అప్పుడు ఏ ఫ్యూ పీపుల్ ఉండి కేమ్ here అనేది ఉంటే కనుక అప్పుడు క్వశ్చన్ ట్యాగ్ ఏమవుతుందంటే ఇప్పుడు ఇది పాజిటివ్ సెంటెన్స్ అవుతుంది. కాబట్టి డిడెంట్ they అనేటువంటి దాని యొక్క ఆన్సర్ అవుతుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏ ఫ్యూ అంటే ఇక్కడ ఫ్యూ కానీ అదేవిధంగా లిటిల్ కానీ దీనికి ముందు ఆర్టికల్ ఉంటేనేమో ఆ సెంటెన్స్ కనుక చూసుకుంటే పాజిటివ్ సెంటెన్స్ అవుతుంది. ఎలాంటి ఆర్టికల్ దాని ముందర లేదు అనుకోండి, ఖచ్చితంగా అది నెగటివ్ సెంటెన్స్ అవుతుంది. కాబట్టి క్వశ్చన్ ట్యాగ్ రాసేటువంటి సందర్భంలో మనం నాట్ని అయితే యూజ్ చేయం. అదే రకంగా ఈ యొక్క ఆన్సర్ అనేది did they అవుతుంది. ఇక్కడ కేమ్ అనేది వచ్చింది వి టూ కాబట్టి డిడ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ని అయితే మనం యూజ్ చేసాము. తర్వాత నెక్స్ట్ ప్రశ్నలోకి వెళ్తే dash Sri Lanka is the water drop of India, a an the no article. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ నో ఆర్టికల్ అండి. ఎందుకు సార్ అంటే ఇక్కడ శ్రీలంక అనేది అంటే ఒక ముఖ్యమైనటువంటి ద్వీవే కదా, మరి ఎందుకు దాని ముందర దాబెట్టద్దు అనేటువంటి క్వశ్చన్ అయితే అడగొచ్చు మీరు. అయితే ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంశం ఏంటి అంటే దీవుల దీవుల సముదాయం వచ్చిందనుకోండి, దీవుల సముదాయం వస్తే గనక అంటే ఇక్కడ The Andamans, the Andamans, అదేవిధంగా the Nicobar అని రాయొచ్చు, ఎందుకంటే అది దీవుల సముదాయం. ఇక్కడ ఒకే ఒక దీవి కాబట్టి ఇది శ్రీలంక ముందు ఎలాంటి ఆర్టికల్ని కూడా మనం యూజ్ చేయం, నో ఆర్టికల్ అనేది యూజ్ చేస్తాం. అర్థమైంది కదా? కేవలం సింగిల్ దీవి ఉన్నదనుకోండి, దాని ముందర మనం ఎలాంటి సింగిల్ ఐలాండ్ కనుక ఉందనుకోండి ఎలాంటి ఆర్టికల్ని మనం యూజ్ చేయము. అలా కాకుండా అంటే దీవుల సముదాయం, ఐలాండ్స్ యొక్క సమూహం అనేది ఉన్నదనుకోండి, ఖచ్చితంగా దాని ముందు మనం దా అనేటువంటి ఆర్టికల్ని ఇక్కడ యూజ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, త్రిభుజంలోని మూడు భుజాలను పొడిగించిన బాహ్య కోణాల మొత్తం ఎంత? రెండు లంబ కోణాలకు సమానం, మూడు లంబ కోణాలకు సమానం, నాలుగు లంబ కోణాలకు సమానం, ఏదీ కాదు అనేటువంటి ఆప్షన్స్ అయితే చూడొచ్చు. మీరు ట్రై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఏమన్నాడు? త్రిభుజంలోని మూడు భుజాలను పొడిగించిన బాహ్య కోణాల మొత్తం ఏమన్నా ఏంటా అన్నాడు. ఇక్కడ చూసుకుంటే త్రిభుజం కదా ఇది, ఇక్కడ మూడు భుజాలని పొడిగించిన అన్నాడు. ఈ రకంగా ఒక బాహ్య కోణం అనేది వస్తుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ రకంగా ఈ రకంగా ఒక త్రిభుజాన్ని కనుక పొడిగించిండు అనుకోండి, త్రిభుజ భుజాన్ని పొడిగిస్తే ఇక్కడ ఒకటి వస్తుంది. దాని తర్వాత ఈ రకంగా పొడిగించామనుకోండి ఇక్కడ ఒక కోణం అనేది వస్తుంది. ఈ రకంగా పొడిగించినటువంటి సందర్భంలో ఏర్పడినటువంటి బాహ్య కోణాల మొత్తం ఎంత అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా బహుభుజి, బహుభుజి అంటే త్రిభుజం నుంచి మనకి స్టార్ట్ అవుతుంది కదా, ఎలాంటి బహుభుజి అయినా దాని బాహ్య కోణాల మొత్తం ఎంత అని ఇచ్చిండు అనుకోండి, దాని యొక్క ఆన్సర్ ఎంత అంటే మూడు వందల అరవై. అంటే మూడు వందల అరవైకి సమానమైనటువంటి ఆప్షన్ ఏదండి? నాలుగు లంబ కోణాలు. ఎందుకంటే తొంభై నాలుగు తొంభై నాలుగు మూడు వందల అరవై, ఇది మనకు మూడవ ఆప్షన్ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఈ రకంగా త్రిభుజం ఉంది కదా, ఆ త్రిభుజానికి సంబంధించి ఈ రకంగా ఒకటి, ఈ రకంగా ఒకటి, దాని తర్వాత ఈ రకంగా ఒక భుజాన్ని మనం పొడిగించినటువంటి సందర్భంలో ఇక్కడ ఒక కోణము, ఇక్కడ ఒక బాహ్య కోణము, ఇక్కడ ఒక బాహ్య కోణం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ అనేది ఉండొచ్చు మీకు. ఈ రకంగా మనకు బాహ్య కోణం అనేది ఏర్పడ్డటువంటి సందర్భంలో ఈ బాహ్య కోణాల మొత్తం కనుక చూసుకుంటే మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఉంటుంది. ఇక్కడ క్రింద ఉన్నటువంటి కోణాలను చూసుకునే ప్రయత్నం చేయండి. పొరపాటున మనం కింద గీసాము, ఇక్కడ కోణం అనేది వస్తుంది. మొత్తంగా బాహ్య కోణాల మొత్తం కనుక చూసుకుంటే మూడు వందల అరవై డిగ్రీలు లేదా మొత్తంగా నాలుగు లంబ కోణాలకు సమానం అవుతుంది. ఇక్కడ అంతర కోణాల మొత్తం కనుక చూసుకుంటే ఇక్కడ త్రిభుజంలో ఉన్నటువంటి మూడు కోణాల మొత్తం కూడా నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత నెక్స్ట్ ప్రశ్న, ఒక త్రిభుజం యొక్క భుజాలు ఐదు కామా ఎనిమిది అయినా మూడో భుజానికి సాధ్యమయ్యేటువంటి అన్ని త్రిభుజాల కొలతలు ధనపూర్ణ సంఖ్యలుగా తీసుకుంటే ఎన్ని త్రిభుజాలు నిర్మించవచ్చు అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అండి, ముఖ్యమైనటువంటి మోడల్గా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక త్రిభుజం యొక్క భుజాలు ఐదు కామా ఎనిమిది అన్నాడు. ఐదు కామా ఎనిమిది అంటే మూడో భుజాన్ని మనం ఎంచుకోవాలి. మూడో భుజం ఎక్స్ అనుకుంటున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మూడవ భుజం రెండు భుజాల మొత్తానికంటే ఎక్కువ, రెండు భుజాల మొత్తానికంటే ఇక్కడ ఎక్కువ అంటే ఐదు ప్లస్ ఎనిమిది ఎంత పదమూడు అనేది అవుతుంది. పదమూడు కంటే ఎక్కువగా ఉండాలి. అదేవిధంగా ఈ రెండు భుజాల భేదాన్ని కనుక చూసుకుంటే మూడు, ఆ మూడు కంటే ఇక్కడ తక్కువగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ రకంగా మనం ఎక్స్ని తీసుకుంటే కనుక మొత్తంగా మనకి ఎన్ని త్రిభుజాలు వస్తాయి అంటే ఇక్కడ మనకు తొమ్మిది త్రిభుజాలను మనం ఏర్పాటు చేయొచ్చు. దాన్ని షార్ట్గా షార్ట్కట్గా మనం ఏ రకంగా చేయాలి అంటే ఇక్కడ ఈ పదమూడు నుంచి మూడుని తీసేస్తే మొత్తం ఎంత వస్తుంది? పది అని వస్తుంది. పది నుంచి ఒకటి తీసేయండి, మొత్తంగా తొమ్మిది త్రిభుజాలను నిర్మించవచ్చు. అన్ని కొలతలు కనుక చూసుకుంటే ధనపూర్ణ సంఖ్యలను అయితే తీసుకోవాలి. నేను ఈరోజు మీకు ఇచ్చేటువంటి ప్రశ్న ఏంటి అంటే ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు మూడు నాలుగు అయ్యాయి అనుకోండి, మనకు ఈ రకంగా అన్ని త్రిభుజాల కొలతలు ధనపూర్ణ సంఖ్యలు తీసుకుంటే కనుక ఎన్ని త్రిభుజాలు నిర్మించవచ్చు అనేటువంటి దానికి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నిన్నటి ప్రశ్నలకు కూడా చాలా చక్కగా చాలామంది అయితే సమాధానం అయితే ఇచ్చారు, అందరికి కూడా ధన్యవాదాలు. దాని తర్వాత నెక్స్ట్ మన యొక్క ప్రశ్న కనుక చూసుకుంటే as good as my word అనేటువంటి పుస్తకానికి ముందు మాట రాసింది ఎవరు? ఇక్కడ కేఎం చంద్రశేఖర్, శశి తరూర్, రంగరాజన్, పీయూష్ గోయల్. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ శశి తరూర్ అండి. As good as my word అనేటువంటి పుస్తకాన్ని రాసింది ఎవరు అంటే కేఎం చంద్రశేఖర్ అండి. దానికి ముందు మాట రాసింది ఎవరు అంటే శశి తరూర్ గారు. ఇక్కడ మొన్ననే ఈయన వార్తల్లో నిలవడం జరిగింది. ఖర్గే మన కాంగ్రెస్ పదవికి సంబంధించినటువంటి అధ్యక్ష పదవికి పోటీ చేస్తూ ఖర్గే చేతిలో ఓడిపోయాడు. దాని తర్వాత అంబేద్కర్ అంబేద్కర్ ఏ లైఫ్ అనేటువంటి పుస్తకాన్ని కూడా ఈయన రాయడం జరిగింది. అంబేద్కర్ ఏ లైఫ్ అనేటువంటి పుస్తకాన్ని రాసింది శశి తరూర్. చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి ఇవి. దాని తర్వాత ఇక్కడ మీరు చెక్ చేయాల్సింది ఎట్లా అంటే ఇప్పుడు మూడు నాలుగు ఉంది కదా, మూడవ అంశం కనుక చూసుకుంటే అంటే మూడవ భుజం కనుక చూసుకుంటే ఈ రెండు భుజాలని కలిపితే కనుక మనకేం రావాలి? ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా మూడుకు నాలుగు, మూడు నాలుగు కలిపితే ఏడు, మూడిట్లకెళ్ళి నాలుగు తీసేస్తే ఒకటి. ఎట్లుండాలంటే ఇది ఒకటి కంటే తక్కువగా ఉండాలి, ఒకటి కంటే తక్కువగా ఉండాలి, ఏడు కంటే ఎక్కువగా ఉండేటువంటి ఆ అంశాలన్నింటినీ మీరు తీసుకోండి. మూడు భుజాలని తీసుకొని ఎన్ని వస్తాయో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.